బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్నూలు జిల్లాలో నమ్మించి డబ్బులు కాజేశాడు ఓ బురిడి బాబా. తెలంగాణలోని పెబ్బేరు ప్రాంతానికి చెందిన వారు వెంకటయ్య, పద్మ దంపతులు. అయితే ఆదోని మండలం బైచిగిరి గ్రామానికి చెందిన దుర్గా సింగ్ క్షుద్ర పూజల పేరుతో మూడున్నర కోట్ల రూపాయలతో మోసం చేశారని బాధితులు లబోదిబోమంటున్నారు. ఆదోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్లో బాధితులు కన్నీటి పర్యంతమయ్యారు. దీనిపైన పెబ్బేరు, ఆదోని పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఎమ్మెల్యేకు తమ గోడును చెప్పుకున్నారు. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కర్నూలు జిల్లాలో నమ్మించి డబ్బులు కాజేశాడు ఓ బురిడి బాబా. తెలంగాణలోని పెబ్బేరు ప్రాంతానికి చెందిన వారు వెంకటయ్య, పద్మ దంపతులు. అయితే ఆదోని మండలం బైచిగిరి గ్రామానికి చెందిన దుర్గా సింగ్ క్షుద్ర పూజల పేరుతో మూడున్నర కోట్ల రూపాయలతో మోసం చేశారని బాధితులు లబోదిబోమంటున్నారు. ఆదోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన ప్రజా దర్బార్లో బాధితులు కన్నీటి పర్యంతమయ్యారు. దీనిపైన పెబ్బేరు, ఆదోని పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఎమ్మెల్యేకు తమ గోడును చెప్పుకున్నారు.
అదే కరెక్ట్లే.
ఢిల్లీలో మరి ఆస్ట్రేలియా కనిపిస్తుంది అంట.
ఇది తీసుకొని దాంట్లో పెడితే మొత్తం అక్కడ వరకు ఇది సౌండ్ ఏమో వచ్చి చెప్తుందని చెప్పిండు సార్.
ఇది దీనిలో చిప్పు పెడితే
దేవుడు వస్తాడని చెప్పినారు
ఈయనకి
పీరు పీర్ల
సార్.
దేవుడు వస్తాడా?
పడ పీరు. అవును
పీర్ల
అవును సార్, అవును సార్.
పీరు ఎత్తాడు సార్.
పీర్ల పీర్లు ఎత్తాడు,
ఫీల్ అవుతున్నారు సార్.
పీర్లు
ఆయన శరీరంలోకి దేవుడు వస్తాడని చెప్పి నమ్మించారు. మీరు యాడి, మీదే ఊరు పెబ్బేరు.
మరి పెబ్బేరు సార్. అవును సార్.
పెబ్బేరు యాడ తెలంగాణ, ఈడ బైచిగి రోడ్డుకి ఎట్లా సంబంధం మీకు? నాకు అర్థం కాదు. ఎట్లా నమ్మినారు?
తెలిసిన వాళ్ళు చెప్తే వచ్చినాం సార్.
తెలిసిన వాళ్ళు చెప్తే వచ్చినాం సార్.
ఎవరు చెప్పినారు మీకు ఆడికి రమ్మని? ఆ సరే వచ్చినారు, ఏమైంది మళ్ళీ?
ఇంకా అదే సార్, ఇంట్లో మీ పొలంలో ధనం ఉంది కాబట్టి ధనం తీస్తే లక్ష్మీ విగ్రహం ఉంది, దాంట్లో తీస్తే మీరు ఆరోగ్యం బాగుపడుతుంది, అంతవరకు బాగుపడదు
ఇంటికి కూడా మంచిగా లేదని చెప్పి కూడా
ఏడుంది లక్ష్మీ విగ్రహం?
చనిపోతారు తీసిండు సార్. అది చూపిస్తాం సార్, ఇక్కడే ఉన్నాయి అన్ని,
తీసింది సార్. మొత్తం ఉన్నాయి సార్.
ఏడా
ఇక్కడే ఉన్నాయి సార్, ఇక్కడ కార్లో ఉన్నాయి.
లక్ష్మీ విగ్రహం వచ్చిందా?
వచ్చింది,
వచ్చింది అన్ని తీసినారు సార్.
తీస్తే మీ ఆరోగ్యం బాగుపడిపోయిందా?
తీసినాడు. ఇంకా అంత మళ్ళా లేదు సార్.
లేదు సార్, అసలు ఆరోగ్యం బాగుపడలేదు.
మూడు కోట్లు పోయినాయి. మళ్ళీ ఒకసారి వచ్చి చూడండి అమ్మా, ఇది నిజమా అబద్ధం అనేది క్లారిఫికేషన్ పబ్లిక్ కన్నా తెలియాలి కదా. ఇప్పుడు మనం మన ఆలోచనలు వేరే ఉంటాయి. వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రజా దర్బార్లో వచ్చి ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్ళు వీళ్ళు చెప్పే దాంట్లో ఎంత నిజం ఉంది, వాళ్ళు చెప్పే దాంట్లో నిజం ఉందో పబ్లిక్ తెలియాలి కదమ్మా.